డౌట్ లేదు.
యాహ్! అయితే మీకు అక్కడ 2 ఇచ్చారు యాక్చువల్‌గా. ఒకటి పంచెస్ ఇచ్చారు. ఒకటేమో ఈ హగ్స్ ఇచ్చారు.
హగ్.
హగ్స్‌లో కూడా మళ్ళీ మిమ్మల్ని అంత చేసిన తర్వాత కూడా మళ్ళీ మణికంఠ పేరు పెట్టారు దాంట్లో.
హగ్స్లో కాదు, మణికంఠకి పంచిచ్చాను.
ఆ! పంచ్ ఇచ్చారు కదా! సో, అయితే హగ్స్‌లో పెట్టిన పేర్లో మీకు అంత కనెక్ట్ అయిపోవడానికి రీజన్ ఏంటి? నబీల్ గాని వీళ్ళందరూ అంటే మీకు
నేను యాక్చువల్ ప్రేరణ నాకు నామినేట్ చేసింది, కానీ ఒక లాస్ట్ వీక్లో నేను చూశాను ప్రేరణలో
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా ఫోకస్ ఉంది.
హ్మ్.
డెఫినెట్లీ ఒక మంచి కంటెస్టెంట్ ప్రేరణ. సో ఆ ఫోకస్, ఆ హార్డ్ వర్క్ చూసి, I'm a very neutral person. మీరు నాకు నామినేట్ చేశారు అందుకే మీకు హగ్ ఇవ్వను, అట్లాంటి పర్సన్ నేను కాదు.
హ్మ్. అవును.
సో నేను చాలా న్యూట్రల్ వైపుతో అన్నీ చూస్తాను. So నేను చూశాను ప్రేరణలో ఉన్న హార్డ్ వర్క్ అండ్ కమిట్మెంట్.
yeah! హ్మ్.
అందుకే ప్రేరణ గారు కూడా నేను వెళ్ళిన అప్పుడు హగ్ ఇచ్చాను.
హ్మ్.
సేమ్ నిఖిల్ కూడా నాకు పుష్ చేశారు బయటకి, కానీ నిఖిల్లో చాలా టాలెంట్ ఉంది.
హ్మ్.
Maybe he's little bit mentally little మానసికంగా కొంచెం ఆయన అంటే ఏ సైడ్ ఆడాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, maybe he might be playing some politics, but నిజంగా is a very talented person.
యాహ్! హ్మ్. Yes.
So అందుకే వెళ్ళినప్పుడు నేను నిఖిల్కి కూడా హగ్ చేశాను.
హ్మ్.
Same Prithvi, same Nabeel and Vishnupriya అంటే చాలా న్యాచురల్ పర్సన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అన్ని అల్లరిలు, ఈ అన్ని పృథ్వీతో ఇది అన్నీ ఓన్లీ మాత్రం కంటెంట్ కోసం, ఓన్లీ మాత్రం కంటెంట్ కోసం చేస్తుంది విష్ణుప్రియ.
<chuckles> కంటెంట్ కోసం. యాహ్!
సో బట్ నిజంగా నేను చూశాను చాలా pure at heart Vishnupriya, నాకు అది అనిపించింది.
yeah! యాహ్! యాహ్! అయితే ఇప్పుడు నబీల్ గురించి అందరూ బయట మాట్లాడుకుంటుంది ఏంటంటే బాగా ఆడుతున్నాడు. ఇప్పుడు మెగా చీఫ్‌కి క్లాన్ అయ్యాడు. టాప్ 5 కంటెస్టెంట్ అని మాట్లాడుతున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే మీరన్నారు ఇందాక నేను ఎందుకు సపోర్ట్ చేస్తానంటే వాళ్ళందరూ ఇప్పుడిప్పుడే చూడాలనుకుంటున్నారు వితౌట్ సపోర్ట్ అని చెప్పి. సో మీ దగ్గర నుంచి చూసిన తర్వాత ఎలా అనిపించింది నబీల్ ఆట?
నబీల్లో ఒక టాప్ 5 కంటెండర్లో ఉన్న ప్రతి క్వాలిటీ ఉంది.
హ్మ్.
కానీ ఒకటే మైనస్ పాయింట్ ఏంటంటే నబీల్ అప్పుడు అప్పుడు కొంచెం చైల్డిష్ బిహేవియర్ చేస్తారు, కొంచెం ఇమ్మెచ్యూర్గా కూడా యాక్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో నేను ఉన్న కాలం వరకు నేను నబీల్కి చాలా కంట్రోల్ కూడా చేశాను చాలా చోట్ల.
ఓహ్!
ఇక్కడ మీరు మాట్లాడకండి, అది నేను ఇమిటేషన్లు కూడా నబీల్ చూపించారు, అది చేకు చేకు నామినేట్ చేస్తుంది మీకు.
ఆ! అవి రా <chuckles> యాహ్! యాహ్!
సో కానీ అక్కడ ఉన్న గేమ్స్ ఏంటి, అక్కడ ఉన్న గ్రూప్స్ ఏంటి, ఆ గ్రూప్స్ గురించి ఆ గేమ్స్ గురించి కూడా నేను నబీల్కి క్లియర్గా చెప్పాను.
యాహ్! హ్మ్. హ్మ్.
నా అండర్స్టాండింగ్, నా అవగాహన ప్రకారంగా ఇది ఇది నడుస్తుంది, మీరు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ చాలా గ్రూప్లు ఉన్నాయి, మీరు ఒక గ్రూప్కి కూడా పార్ట్ లేదు.
హ్మ్. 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 హ్మ్.
సో డెఫినెట్లీ వాళ్ళు ప్రతిసారి మీకు, నాకు, మణికంఠకి మీద వాళ్ళు ఫైర్ అవుతారు.
హ్మ్.
నామినేషన్స్లో వాళ్ళు ప్రతిసారి ఎలాగైనా మాకు పెడతారు.
యెస్.
సో ఈ అన్నీ నేను నబీల్కి అన్నీ చెప్పి అన్నీ క్లియర్గా నేను బయటికి వచ్చాను. ఇప్పుడు నబీల్ ఎలా ఆడతారు చూడాలి.
హ్మ్. సో, అంటే మీరు ఒక రకంగా ఇచ్చారు గానీ, ఆ ట్రైనింగ్ ఏం కనపడలే. అతను చేసిన యాక్ట్‌లో తప్ప బయట ఎక్కడ మిగతాది ఆ కంటెంట్ అనేది ఆ!
చేస్తున్నారు.
హ్మ్.
అంటే ఒక బ్యాక్ ఆఫ్ the mind ఆయనకి ఒక అండర్స్టాండింగ్ ఉంది, ఇక్కడ నాకు ఫ్రెండ్స్ ఎవరు, శత్రువులు ఎవరు, క్లారిటీ ఉంది.
హ్మ్. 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 అనేది ఒక క్లారిటీ ఉంది.
ఈ రోజు కూడా అంటే నేను చూడలేదు, కానీ నా అసిస్టెంట్ లైవ్లో నబీల్కి చూశాడు.
యాహ్!
సో మణికంఠతో మాట్లాడినప్పుడు నేను అన్నకి చాలా మిస్ అవుతున్నాను, అన్న నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు, ఇప్పుడు అన్న వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు I'm missing him అన్నారు ఈరోజు.
యెస్. యెస్. అదే మనం లేనప్పుడు కూడా మన వైబ్ క్రియేట్ అవ్వడం అనేది మనం క్రియేట్ చేసుకునేది ఇది.
Yes.
అంటే బిగ్ బాస్‌కెళ్ళడం అనేది ఒక ఎంత ఇంపార్టెంట్ ఒక అచీవ్‌మెంట్ అయితే, దాని నుంచి 0% నెగటివిటీతో బయట రావడం అనేది it's more than a trophy.
అవును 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 అవును.
Winning a trophy. అది మీరు సంపాదించుకున్నారు ఈ రోజున యాక్చువల్‌గా.
అదే నా విక్టరీ నేను అనుకున్నా.
యాహ్!
నాకు అసలు తెలియదు బయట ఏం నడుస్తుంది, ఏం ప్రొజెక్షన్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో కానీ బయటికి వచ్చిన తర్వాత ఫస్ట్ నేను సోషల్ మీడియా చూశాను, YouTube and Instagram.
హ్మ్. Yeah!
So ఆ సోషల్ మీడియా చూసిన తర్వాత ఫ్రాంక్గా చెప్పాలంటే నేను షాక్ అయ్యాను. ఎందుకంటే అంత పాజిటివిటీ ఉంది అంటే. సో అదే నా విక్టరీ, అదే నా whatever it is my big big achievement.
Yes.
ఎందుకంటే ఒక యాక్టర్కి టూ థింగ్స్ చాలా ఇంపార్టెంట్ అండి.
Yes.
ఒకటి respect, dignity and mystique.
Yeah!
Mystique అంటే కొంచెం మిస్టరీ ఉండాలి ఎప్పుడైనా.
హ్మ్.
ఈ పర్సన్ అంటే అదే ఎలా, సో అట్లాంటి వద్దు. ఒక యాక్టర్ గురించి ఒక క్యూరియాసిటీ ఎప్పుడైనా ఉండాలి.
హ్మ్.
సో ఒక రివ్యూవర్, యూట్యూబ్లో ఒక పెద్ద రివ్యూవర్, ఆయన నాకు చాలా క్రిటిసైజ్ చేశారు.
హ్మ్.
కానీ లాస్ట్లో చేశారు. లాస్ట్లో నేను వెళ్ళినప్పుడు ఒకటే ఒకటే మాట చెప్పాడు, Aditya Om mystery intact.
హ్మ్. హ్మ్.
So Aditya Om ఎవరు మాకు 2 months back కూడా తెలియదు, ఇప్పుడు కూడా తెలియదు. <laughs> సో అదే నాకు మంచి అనిపించింది.
Yes. Yes.
యాక్చువల్గా ఒక రకంగా క్రిటిసిజం, కానీ ఒక యాక్టర్లో ఉన్న మిస్టరీ పోతే అన్నీ పోతుంది.
Yes.
What is that person actually in real life?
Yeah!
అది ఎప్పుడైనా ఆ క్యూరియాసిటీ ఉండాలి.
హ్మ్.
Is he really that simple? Is he really that thing? Otherwise మీరు చెప్పినట్టు మాస్క్ పెట్టారు, మీరు mask పెట్టి, so that curiosity should always be there.
Mask, unmask. Yeah! Yes.
And అది కంటే ముఖ్యమైన విషయం రెస్పెక్ట్ అండ్ డిగ్నిటీ. ఎందుకంటే మేము whatever we do, we do for to get respect in society and love of the audience.
Yes. Yes. Yeah! Yeah!
So ఇది
Yeah! Definitely ఇంతకుముందు మీరు చెప్పుకున్నట్టుగానే ఇప్పుడు ఇది just a beginning of your second innings అనుకుంటే గనక, ఇది జస్ట్ ఎ బిగినింగ్. The
నేను చాలా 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 నాకు హ్యాపీనెస్ ఉంది.
హ్మ్.
ఇంకోటి ఒక ముఖ్యమైన విషయం నేను 100% చెప్పాల్సింది, నాకు తెలుగు జనాలు అంటే దేవుడు.
హ్మ్.
ఎందుకంటే ఒక బయట నుంచి వచ్చిన అబ్బాయికి వాళ్ళు ఎంత ప్రేమ అన్నీ చూపించేసి ఒక ఫిల్మ్ కెరియర్, ఒక సినిమా కెరియర్, ఒక సినిమా హీరో కూడా వాళ్ళే వాళ్ళే సపోర్ట్ చేస్తున్నారు.
Yes.
So definitely I have to give back to the society. అందుకే నేను బిగ్ బాస్కి కూడా వచ్చాను. ఇక్కడ నుంచి మళ్ళీ తెలుగు ఆడియన్స్కి ఈ thanks చెప్పాలి అండ్ మళ్ళీ వాళ్ళతో కనెక్ట్ అయ్యి ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి, ఇంకా సేవలు చేయాలి. అదే అందుకే నేను బిగ్ బాస్కి వచ్చాను. అందుకే నేను సెకండ్ ఇన్నింగ్స్ కూడా రీస్టార్ట్ చేశాను.
యెస్. డెఫినెట్‌లీ. నేను ఇంతకుముందు మీకు చెప్పినట్టుగానే మీరు సెకండ్ ఇన్నింగ్స్‌లో కూడా అదరగొట్టాలి. అంటే మీలో ఇప్పటివరకు ఏంటంటే ఒక కైండ్ ఆఫ్ క్యారెక్టర్సే చూస్తూ వచ్చారు. ఈ 'Bigg Boss' ఒక రకంగా ఏంటంటే మీకు అక్కడ ఎంతవరకు ఉపయోగపడింది అనేది పక్కన పెడితే ఆ ప్లాట్‌ఫార్మ్ వరకు మీ కెరీర్‌కి బాగా హెల్ప్ అవుతది అనిపిస్తుంది. అంటే మీలో ఉన్న different different kind of shades, భయంకరమైన కామెడీ కూడా చేయగలడని చెప్పి, లేదంటే సీరియస్ కూడా అవ్వగలడని చెప్పి, ఈ షేడ్స్ అన్నీ కూడా అక్కడ రియల్‌గా తీసుకొచ్చారు కాబట్టి కెమెరా ముందు అవన్నీ జస్ట్ మీకు జుజుబీ type kind of things.
Thank you, thank you so much, thank you so much.
Yeah! Yeah! Yeah!
So నాకు ఇంకొక మంచి కామెంట్ వచ్చింది అక్కడ, అందరికంటే Aditya Om is the best dancer ఎక్కువ నా ఇన్స్టాగ్రామ్లో ఎవరు ఏదో చెప్పాడు. సో అది కూడా నాకు ఒక మంచి అనిపించింది.
Yes. Yes. Definitely.